దేనికి?
నాకు మళ్ళీ ప్రమోషన్ వచ్చింది.
ఏజ్ బారైతే అలాగే సార్ అంకుల్.
ఏజ్ బారైన దానికి కాదురా, స్వతహాగా నా ఎంగేజ్లో ఉన్న క్యాలిబర్ని చూసి ఐదు వేల రూపాయలు పెంచారా. నువ్వు ఆగు, నేనున్నాను కదా, నేనున్నాను కదా. రేయ్ తినరా, తిను, నేనుండగా మీకేంట్రా? ఎవడబ్బాయి ఫోను?
ఎవడ్రా నువ్వు?
నువ్వెవడ్రా?
ఏయ్, ఏంట్రా వాయిస్? నేను ఇన్స్పెక్టర్ పశుపతిని.
సార్ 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 నేను సార్ మీ వాచ్మెన్ అండి.
నీకు ఆ ఇంట్లో పనేంట్రా? పెద్దవిడికి ఫోన్ ఇచ్చి బయటికి పో.
సిస్టర్ మీకు ఫోను. ఏడు చేశాడంటే?
హలో.
హాయ్ లక్ష్మి, నీ కూతురుతో మాట్లాడావా? ఇంటికి ఎప్పుడు రాను?
సార్ ప్లీజ్ మమ్మల్ని వదిలేండి.
మగ దిక్కొద్దా మీ ఇద్దరికి?
హలో,
నేను గణేష్ మాట్లాడుతున్నా, బండ్ల గణేష్. గుర్తుపట్ల? టీవీలో నన్ను ఎప్పుడు చూడలా?
చెప్పండి సార్.
కన్స్ట్రక్షన్ జరుగుతుందా?
జరుగుతుంది సార్.
డూప్లెక్స్లు ఎన్ని?
ఆరు సార్.
సరే, ఓ పది లక్షలు పంపించు.
సార్, అలీబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్.
ఏ అలీబాయ్ ఎవడరా? అలీబాయ్ ఎవడో నాకు తెలీదు. టూ డేస్లో ఫోన్ చేస్తాను, డబ్బులు అడిచాయి. పెట్టే.
వాడికి అలీబాయ్ తెలియదంట, చెప్తా. ఆ నారాయణ గారికి ఫోన్ చేయి.
చెప్పు.
మీటింగ్ ఏర్పాటు చేయి, మాట్లాడాలి.
ఎందుకు?
చెప్తా. ఓసారి పండుగ ఫోన్ చేయి.
పండా? నువ్వు ప్రతిదానికి అనవసరంగానే పిలవక్కర్లేదు. నువ్వు చాలా ఎక్కువ సీరియస్ వాడికి.
ఇవ్వచ్చు, పర్లేదు. నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు.
ఇలాంటి దాన్ని మనం పెట్టుకోవాలరా.
నారాయణ
ఆగు ఆగాగు, ఈయన కాసేపు చూడండి.
ఏంరా, నేను డబ్బులిస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళిన వాడివి, వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్లో కూర్చుంటావా?
నాకెవడైనా ఒకటే, నువ్వు డబ్బులి ఈ నేమంటే వేసేస్తా.
ఓయ్, నీకు నీతి నిజాయితీలు లేవే, అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం.
చూడు, మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు, మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు. ఇది నంబర్ వన్. ఇక నంబర్ టూ, ఈ బండ్ల గణేష్ గాడు, వీణ్ణి మాకిచ్చేయాలి.
ఏంట్రా చంపేస్తారా? చంపేస్తారా?
వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు.
ఏయ్ హీరోనేరా హీరో.
ఆ విష్ణు బిల్డర్స్కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట.
డబ్బులు అడిగాను రా, అయితే ఏం చేస్తా?
ఆడికి అలీబాయ్ ఎవరో తెలియదంట.
అవునరా తెలీదు. ఎవడ్రా అలీబాయ్? ఎవడ్రా అలీబాయ్?
రాయ్
గురు, గురు బేఠో బేఠో గురు.
ఎవడ్రా అలీబాయ్?
ఆడి చేత ఫోన్ చేయించింది నేనే. ఆడికే కాదు, అలీబాయ్ ఎవడో నాకు కూడా తెలియదు.
అనయ్య, ఈ తొక్కలో మీటింగ్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు. పది మంది ఉన్నారు, అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు.
హే దేక్ దేక్ ఏయ్ దేఖ్నా మీద దేఖ్నా.
అరే మెంటల్, నీ ఇష్టం నేను మాట్లాడుకో.
నువ్వు చెప్పు.
ఏయ్ ఏయ్ నీకు నీకు బ్రెయిన్ పచ్చట్లేదేంట్రా?
ఏయ్, మా ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతా అంటావు బే?
రాయ్, షర్ట్ వదలరా.
వదలను బే, ఏం చేస్తావు?
ఆడి సంగతి వదిలే, నువ్వు చెప్పు, వేద్దాం వద్దా?
ఏంటి రాసేది? ఏంటి రాసేది?
నేను కరెక్ట్గానే ఉన్నాను, నువ్వే ఆలోచించు. అని చెప్పు చాలు.
ఏయ్, నిన్న కాక మొన్నొచ్చి నిన్న కాక మొన్నొచ్చి ఊయంట్రా ఊయంట్రా.
ఎప్పుడు వచ్చాను కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా?
నేను నేను.
అలీబాయ్ ఎవరో తెలీదరా నీకు? తెలీదు.
తెలియదని చెప్పాడుగా, వదిలే.
రచ్చ రచ్చ చేసావు కదరా, తేడా వస్తే మేము పోయేవాళ్ళు.
నా కొడుక నిన్ను అవసరం మనకిడు.
నన్ను నన్ను ఏం ఏంట్రా?
జనరేటర్ పగులుద్ది.
నీ
అందరూ వచ్చేసారా? ఇంకెవరన్నా రావాలా? కాఫీలు టిఫిన్లు అయినాయా?
ఆయ్, తృప్తిగా చేశాను సార్.
కూల్ డ్రింక్లు ఏమైనా తాగుతారా?
మీరు జర్నలిస్టులతో మాట్లాడిన ప్రతిసారి ఏదో వెటకారంగా మాట్లాడతారు. ఇది టూ మచ్ సార్.
వెటకారం కాదు, సీరియస్. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు. నిన్ను ఎవరెవరో కాల్చుకు చచ్చారు. ఏం జరిగిందో, ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు. మీరేమో నిమ్మకు నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు.
కానీ ఇంత వైలెన్స్ జరగడం మంచిదంటారా?
మంచిదే. పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు, ఎక్కువ పేపర్లో అమ్ముకోవచ్చు, మీ టీవీలో ఈ నేరాలన్నిటి మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు. పసుపు పారాని ఆరకముందే గొంతు తెగి పడ్డా నవవధువు, కామాంధుడి కామానికి బలేనా పదేళ్ల బాలిక, బ్రేక్ తర్వాత చూడండి. ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్గా చెప్తారు. ఎలా చంపచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు. జనం కూడా చూస్తారు. టీఆర్పీ రేటింగ్స్ పెరుగుతాయి, పుష్కలమైన యాడ్లు, డబ్బుకు డబ్బు. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, మళ్ళీ టిఫిన్ చేస్తాం. వైలెన్స్ ఎక్కువ అయిపోయిందని అంటుంటాం. కానీ అలాంటి సినిమాలకే కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి. గాంధీ సినిమా ఇండియాలో వంద రోజులు ఆడదు. కడప కింగ్ అని two hundred centres hundred days.
అంటే మీరు వైలెన్స్ ఎంకరేజ్ చేస్తున్నారా?
ఎవరు నువ్వు?
ఉషోదయం పత్రిక సార్.
లారీ ఢీ ముగ్గురి ఠా అని హెడింగ్ పెట్టింది నువ్వేనా? చచ్చి వాళ్ళ కుటుంబం అంతా ఏడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా? ఎవడి ప్రజెంటేషన్ వాడిది. సారీ, నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది. న్యూస్ రాసుకోండి.
ఆ హెయిర్ బ్యాండ్ చూపించండి. ఇందులో బ్లూ కలర్ ఉందా? రేపు వస్తాయండి. సర్లే, రేపు వస్తాను.
శృతి, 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 చూసావా నీకోసం ఎంత పరిగెట్టుకుంటూ వచ్చాను.
ఓ ఓ
ఆయాసం వస్తుంది. ఆగు Shruti. How is my dress?
చాలా బాగుంది.
చెప్పు, నీకు నచ్చకపోతే తిప్పేస్తాను.
Yeah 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 it's good, it's good, very good.
Thank you. Come this side, come come.
అబ్బా, నాకు తెలుసు. ఒక్క నిమిషం.
శృతి, ఇవి ఎందుకు శృతి?
ఈ టొమాటోలు ఎంత బాబు?
సికింద్రాబాద్ వెళ్ళి చికెన్ తెచ్చుకుందాం పదా. Come with me ప్లీజ్, నా మాటను ప్లీజ్
వద్దు. అయ్యో ప్లీజ్, చేతి
ఇది పట్టుకో.
శృతి.
అయ్యో వదలండి, నాకొద్దు.
ఆటోలో వెళ్దాం. చేపలు, రొయ్యలు, పీతలు ఏవి కావలిస్తే అవి కొనిపెడతాను శృతి, ప్లీజ్ శృతి.
ఇవ చ హాయ్.
రావా?
ఈడు నీకేమవుతాడో తెలీదు, నాకు మాత్రం నచ్చల.
నీకు నచ్చాల్సిన అవసరం లేదురా, ముందు నువ్వెవరో చెప్పు.
ఏం అనుకోకే.
పోయాడా? లేదు, పోసాడు.
రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది. అమ్మ, నేను, తమ్ముడు. ఏదో ఒక పని చేస్తే గానీ గడవదు. ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు. కానీ మగదిక్కు లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ. ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే. మగాళ్ళంటేనే చిరాకేస్తుంది. మొన్నొకడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట. నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట.
ఎవడాడు?
హే, లీవ్ it.
ఎవడాడు?
ఎవరైతే నేను వదిలే, మా మీద మాకే విరక్తి కలుగుతుంది.
ఎవడాడు?
ఎవరైతేనే అందరూ ఒక్కటే. That's why we need some support. We need a person.
ఎవడాడు? ఎవడాడు?
నేను బిల్డర్ విశ్వనాథన్ సార్. వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్. ప్రాపర్టీ వదిలి వెళ్ళిపోమన్నాడు సార్. సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటున్నాడు సార్.
ఎక్కడున్నావు నువ్వు?
రండి సార్ రండి.
ఎంత అడుగుతున్నాడు వాడు?
యాభై లక్షలు అడుగుతున్నాడు సార్.
ఆ సత్యనా,
ఆంతో మీటింగ్ ఏందన్నా?
అరే ఆజావ్ భాయ్, ఇద్దరు సామనే బయటకే సాల్వ్ కరెంగే. ఈ సెటిల్మెంట్లో మావాడికి ఎంత ఇస్తావో చెప్పు.
సార్ నాకు వచ్చు సార్. నాకు సార్.
అమలాపురంలో ఎంజాయ్ చేయి నేను వస్తాను.
వచ్చు సార్ నాకు.
అన్నా నమస్తే.
అన్నా అన్నా రా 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 రా.
ఏందన్నా నవ్వుతున్నావు నన్ను చూసా?
కాదన్నా, కొత్త కానిస్టేబుల్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాడు. డబ్బే వద్దట. ఇలాంటి అమాయకులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారో తెలియదు. ఫైరింగే రాదు, మళ్ళీ షూటింగ్లో ఫస్ట్ ప్లేస్ అట్ట. అన్నని చూసి నేర్చుకోవాలరా మనం. దేనికైనా ధైర్యం ఉండాలి. గంతి, ట్రైనింగ్లో ఏం నేర్చుకున్నా చూపించు. సార్ ఏం చేయి, ఏం చేయి, నేను చెప్తున్నాను కదా, ఏం చేయి, ఏం చేయి.
Sir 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 please sir sir sir.
కాల్చు, పర్వాలా, మనసారా ఏమనుకోడు. కాల్చు, కాల్చురా. సరే సరే, అటు తిరుగు. అన్నకేం చేయి, లాక్ రిలీజ్ చేయి.
చేయరా భయ్.
కాల్చు, కాల్చు, నేను చెప్తున్నాను కదా, కాల్చు, ధైర్యంగా కాల్చు. తలకి పెట్టు, తలకి పెట్టు, కాల్చు, కాల్చు. ఇలా నొక్కడమే.
సార్
ఏంట్రా అలా చంపేశావు? ఎంత సింపుల్గా చంపేశావు చూసావా? ఎవడూ నిన్ను అడగడు, కానీ ఏం జరిగిందని నన్ను అడుగుతారు. దానికి నేనొక స్టోరీ చెప్పాలి కదా.
హలో సార్, ఇక్కడ పాత రౌడీ షీటర్ సత్తన్న మన కానిస్టేబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్. మన వాళ్ళని కొంచెం అర్జెంట్గా పంపించండి. అరే ఏంది పోయి ఇది? చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కానిస్టేబుల్ సత్తన్నని కాల్చుంటూ, సత్తన్న మా కానిస్టేబుల్ని కాల్చుంటూ, మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను. నీకోసమే ఇదంతా చేశాను
సార్. ఆ యాభై లక్షలు మీరే తీసుకోండి సార్.
వద్దొద్దు, నాకు డబ్బొద్దు. కానీ నా పెళ్ళాం ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది.
దాని value one and half crore sir.
ఏయ్ విశ్వనాథ, ఈ ఎన్కౌంటర్లో నువ్వు పోలేదు, సంతోషించు. పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు. పిఏడి ఎంఏ డబ్ల్యూఏటిఐ. పదో, నా ఫ్రెండ్ మన మ్యారేజ్ యానివర్సరీకి ఒక గిఫ్ట్ ఇస్తానంటున్నాడు.
హాయ్.
హాయ్. ఇంటికా?
యా.
రంగు బాక్స్ ఏంటి?
టిఫిన్ బాక్స్ ఉప్మా లేదు, ఎప్పుడో తినేసాను.
ఉందా? నంబర్ అడగవే.
మీ మొబైల్ నెంబర్ ఎంత?
అది దీని నుంచి నా ఫోన్కి మిస్డ్ కాల్ ఇస్తాను అప్పుడప్పుడు.
Thanks.
నువ్వెందుకురా ఇక్కడ? ఏ ఎవరైనా వస్తారు కదా.
ఓకే, అర్థమైంది.
బాగా చలిగా ఉంది కదండి.
లే.
ఏ
ఎవరైనా వస్తారు కదా.
నేను వచ్చాను కదా.
ఏయ్ లే.
అరే నేను వచ్చాను కదండి.
లే నీ లే,
ఇది ఎక్కడ కూడా అండి.
ఏమ్మా మేము కూర్చోలేక
Hi.
పగిలిపోద్ది నీకు.
Excuse me, he's coming.
Yes, ఎవరు?
హస్బెండ్ బాత్రూమ్కి వెళ్ళారు.
లోకల్ ట్రైన్స్లో బాత్రూమ్లు ఉండవే.
Please get up.
Why?
అరే గెట్ అప్ యార్.
నేనెందుకు లేగాలి?
Just move, get up, get the hell out of here, go away.
What nonsense.
Hi uncle,
మీ అక్కేదిరా?
ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోయింది?
ఫోన్లో నువ్వన్నా వచ్చావు. మీ అక్కను ఒకసారి ఫోన్ చేయమని చెప్పరా.
ఫోన్లు కూడా చేసుకుంటున్నారా?
ఈ మధ్య మొదలైందిలే.
అయితే చెప్తా.
బాగున్నావురా.
నాకు చిన్న డౌట్ రా, ఫ్యూచర్లో మీ అక్క కూడా నీ సైజ్ అయిపోతే నా పరిస్థితి ఏంట్రా?
హ్మ్. అయిపోతే మొత్తం ఏం చేస్తాం, మన చేతిలో లేదు.
అంతేలే.
ఓ,
డబ్బాలో ఏంటి?
ఉప్మా. హ్మ్.
ఫ్యామిలీ మొత్తం ఉప్మా తిని బతికేస్తున్నారా నాన్న?
<laughs>
బాబు, దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ ఆల్ హ్యూమన్స్ ఆల్మోస్ట్ గాడ్స్. స్వామి ధర్మం చే స్వామి.
ఓ వీడితో ఎందుకు వచ్చిన గొడవ, ఎంతో కొంత తీస్తే బెటర్. తీసుకో, పండగ తీసుకో.
అబ్బో పండగ. దీంతో ఏం పండగ చేసుకోవాలరా? సంక్రాంతి, రంజానా, క్రిస్మసా? ఈ అర్ధ రూపాయితో ఏం కొనొచ్చో టక్మని సమాధానం చెప్పరా. సౌండ్ లేదేట్రా? దీంతో భోజనం రాదు, టిఫిన్ రాదు, టీ రాదు, ఆఖరికి ఇది కూడా రాదు.
ఏయ్ ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? అరే
ఓవరాక్షన్ చేసేది ఎవర్రా, నువ్వా నేనా? తొక్కలో అర్ధ రూపాయి వేసి ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తావుట్రా.
ఏ ఎక్కువ మాట్లాడుతున్నావు అంటే ఇష్టం లేకపోతే నా రూపాయలు నాకు ఇచ్చే.
ఆగా, ఇది పట్టుకో, మంది తీసుకో, బిర్యానీ తిను, ఆటోలు ఇంటికి వెళ్ళు. ఫ్యామిలీ ఉన్నారా? ప్రతివాడు పావులు అర్ధ రూపాయి వేసి పండగ చేసుకో, బర్త్డే చేసుకో, మ్యారేజ్ చేసుకో.
హలో,
నేను సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్. ఇక్కడ మన శృతికి ఒక లైన్ వేస్తున్నాడు సార్. మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్. బాస్కెట్ బాల్ కోర్ట్ దగ్గర ఉన్నాడు సార్. నేను ఈలోపు మసాలా టీ తాగొస్తాను. నమస్కారం సార్.
ఎవడాడు?
ఆ బ్లూ స్కార్ఫ్ కట్టుకున్నాడే వాడే సార్.
రే, ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు, నువ్వే కదరా? ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా, మరి నాకు తెచ్చివ్వలేదే? ఆ పిల్ల నాకు కావాలి, ఇచ్చి వెళ్ళిపో.
రివాల్వర్ దొరికిందని చెప్పానే, అది నాదే. ఇదిగో బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉన్నాయి. నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి, నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు. ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు.
తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు, చూస్తూ ఉండు.
నీ స్టేషన్లో కొత్త కానిస్టేబుల్ అనుకుంటున్నావా?
ఎలా చచ్చిపోయాడో చెప్పనా? మీ నాన్న నిరోధ్ వాడాల్సిందిరా, అనవసరంగా పుట్టావు.
హే
బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేసాడా?
హే
పద్మావతి హ్యాపీనా?
హే హే
టైల్స్ వేస్తున్నారంటగా. శృతి నాదే, రివాల్వర్ నాదే. ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్?
రే మణిదీరా ఓ రే రా రా.
Sir.
Excuse me, ఏయ్ మీరెవరనుకుని వచ్చారు? ఆ అమ్మాయి. రే ముసలి నాయాలా, ముయ్ ముయ్. అది కాదు సార్, అసలు ఏం జరిగింది? రే పో పో. ఎవడేవాడు? వాడేనా నీ బాయ్ ఫ్రెండ్? కొవ్వెక్కిందా నీకు? మొగుడు కావాలా నీకు? నేను లేనా? మీ అమ్మ చెప్పలేదా? నేనే నీకు. వాడి సంగతి నేను చూసుకుంటాలే. మళ్ళీ వాడి చుట్టూ తిరిగావని తెలిసిందా? శృతి, మగదిక్కు లేకపోతే ఇలాగే ఉంటుందమ్మా. ఇలాంటి ఎదవల్ని ఎరగతీసే గట్సున్న కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకో. నువ్వేం బాధపడకు. కమ్.
అక్క, పండు నేను లవ్ చేస్తున్నాడు కదా,
ఎస్.
మరి నువ్వు?
యా.
అక్క, పండుని పెళ్లి చేసుకోక. నేను, నువ్వు, అమ్మ, బావ అందరూ హ్యాపీగా ఉండొచ్చు. చేసుకోక ప్లీజ్.
హలో,
హాయ్, మిమ్మల్ని ఒకసారి కలవచ్చా?
ఎందుకు?
Just like that. Want share something in person.
Sure you wanna shake it up there, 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 there.
బోర్ కొడుతుందని ఫోన్ చేసావు, రమ్మన్నావు, వచ్చాను. వచ్చి పావు గంట అవుతుంది. ఇప్పుడు నాకు బోర్ కొడుతుంది. లోపల ఏమైనా ఉంటే చెప్పే, ఏమనుకోనిలే.
నేనే చెప్పాలి, కానీ నువ్వు మాత్రం చెప్పవు. ఇష్టం ఉన్నా చెప్పవు. నాకు తెలియకుండా నన్ను ఫాలో అవుతావు. కనిపిస్తే అసలేం లేనట్టుగా మాట్లాడతావు. నిన్న ఫోన్ చేసినప్పుడే నీకు తెలుసు ఇలాంటి టాపిక్ ఏదో నేను మాట్లాడతానని. కానీ ఇక్కడ మాత్రం ఓ ఇన్నోసెంట్ ఫేస్ పట్టుకుని కూర్చుంటావు.
నేను అనుకున్న దానికన్నా ముదిరే నువ్వు.
ఎవరు కాదు, ఈ రోజుల్లో అందరూ ముదరలేనండి. పైకి మాత్రం ఇదిగో మీలాగా నాలాగా కనిపిస్తారు.
సరే విషయానికి వచ్చి.
ఓ, నాలాంటి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు. God, how do I put it now? ఎందుకో తెలీదు, నువ్వంటే నాకు చాలా ఇష్టం. యాక్చువల్లీ నేను అనుకునే నా డ్రీమ్ బాయ్కి ఉండాల్సిన ఒక్క క్వాలిటీ కూడా నీలో లేదు. అయినా నా మనసు ఎప్పుడూ నిన్నే కోరుకుంటుంది. ఎన్నోసార్లు నన్ను నేను అడిగా, చెక్ చేసుకున్నా, అతను కరెక్టా కాదా, కరెక్టా కాదా అని. ఎన్నిసార్లు అడిగినా నా మనసు చెప్పే సమాధానం ఒక్కటే, yes, I'm totally in love with you, truly I love you. నాకు తెలుసు నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని. I can feel that. నీ నోటితో చెప్తే I feel happy.
నేను నీకన్నా ముందే ప్రేమించాను, కానీ చెప్పలేను. నేను నీ కరెక్ట్ కాదని నాకు బాగా నమ్మకం. చదువు లేదు, ఉద్యోగం లేదు, ఏదో చూడటానికి బాగుంటాననే ఒక కాన్ఫిడెన్స్ తప్ప ఏమి లేదు. వేస్ట్ నేను నీకు.
నీలో ఏదో తెలియని మొండితనం ఉంది, అందుకే నువ్వంటే నాకు ఇష్టం.
ఆ మాటకు వస్తే నీలో చాలా ఉన్నాయి. అయినా సరే నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుంటుంది.
ఏ?
నేను ఎంత ఎదవనో నాకే తెలియదు.
Still I love you.
ఇంకోసారి ఆలోచించు. ఒకసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను.
Close your eyes.
A?
Just close your eyes. వినిపిస్తుందా? I love you.
రేయ్, ఆ పండుగను లేపేశారా లేదా ఫోన్ చేసి కనుక్కో.
అన్నా ఎత్తట్లేదన్నా.
ఒక్కేదవా ఫోన్ ఎత్తడేంట్రా?
నువ్వు అనుకుంటున్నట్టు నేను pokiri ని కాదు, క్రిమినల్ని. ఇప్పుడు చెప్పగలవు I love you? కానీ నువ్వు అంటే నాకు చాలా ఇష్టం. ఇంకోసారి ఆలోచించుకొని చెప్పు.